Hi hello friends, welcome to Anjani World. Dhruv Madhu దగ్గరికి వచ్చి, తొందరపడి నిన్ను బ్యాడ్గా మాట్లాడినందుకు సారీ అని చాలా క్యూట్గా సారీ చెప్పాడు ధ్రువ్. ధ్రువ్ మధు వైపు చూసి, నువ్వు చాలా క్యూట్గా బ్యూటిఫుల్గా ఉన్నావు, నీకు నేను ఒక కిస్ ఇవ్వనా, నా మీద ఉన్న కోపం పోతుంది నీకు అని చాలా క్యూట్ క్యూట్గా చెప్పాడు ధ్రువ్. మధు నవ్వుతూ, నాకు నీ మీద ఎటువంటి కోపం లేదు ధ్రువ్, నువ్వు చాలా బాగా మాట్లాడతావు, నీ మాటలన్నా నీ పేరంటే నాకు చాలా ఇష్టం ధ్రువ్ అని ధ్రువ్ తలపై తన చేత్తో ప్రేమగా నిమురుతుంది మధు. అంటే నేనంటే నీకు ఇష్టం లేదా అని దిగులుగా మొహం పెట్టుకుని అడుగుతాడు ధ్రువ్. ధ్రువ్ మాటలకి మధు మనసు చిముక్కుమంటుంది. నువ్వు ఇంత క్యూట్గా ఉన్నావు కాబట్టే నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వంటే ఎవరికి ఇష్టం లేదు చెప్పు, నువ్వంటే ఇష్టం కాబట్టే కదా అక్కడ కూర్చున్న దానిని నిన్ను చూసి పరిగెత్తుకుంటూ నీ దగ్గరికి వచ్చాను అని ధ్రువుని ముద్దాడుతూ చెప్పింది మధు. అప్పుడే చిన్నపిల్లల పేరెంట్స్ స్కూల్కి రావడం మొదలుపెట్టారు. వెంటనే లంచ్ బెల్ కొట్టడంతో అందరి పిల్లలు బయటకు వచ్చి వాళ్ళ మదర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మదర్స్ని కౌగిలించుకొని ముద్దులు పెడుతున్నారు. అది చూసిన ధ్రువ్ మళ్ళీ తలదించుకొని బెంచి మీద దిగాలుగా కూర్చుంటాడు. మధు ధ్రువ్ని గమనించి, ధ్రువ్ మనం అలా తిరిగి వద్దామా అని అడుగుతుంది. నేను రాను మధు, నేను ఇక్కడే కూర్చొని ఉంటాను అని అంటాడు ధ్రువ్. నేను నిన్ను ఎత్తుకుని అలా తిప్పుతాను అని అంటుంది మధు. వెంటనే అలాగే ఎత్తుకో మరి అని తన రెండు చేతులను మధు వైపుకు చూపిస్తూ అడుగుతాడు ధ్రువ్. మధు మనసుకి ఎందుకో ధ్రువ్ బాగా కనెక్ట్ అయిపోతాడు. మధు నవ్వుతూ ధ్రువుని ఎత్తుకొని, భలే క్యూట్గా ఉన్నావురా, నా టెడ్డీ బేర్ లాగా ఉన్నావు అని ధ్రువ్కి ముద్దులు పెడుతూ వాడిని తన గుండెలకు హత్తుకుంటుంది. మధు తన మనసులో ఒక్క క్షణం ఆ పసిబిడ్డకు కూడా ఇప్పుడు వీడికున్నంత ఏజే ఉంటుంది కదా అని అనుకుంటూ గతంలోని ఆలోచనలు ఒక్కసారిగా మధు మనసులో మెదులుతాయి.
మధు మరుక్షణమే తేరుకొని, ఆ బుజ్జిబాబు వీడే అయితే ఎంత బాగుంటుంది అని ధ్రువ్ని ఒక్క నిమిషం పాటు కన్నార్పకుండా అలానే చూస్తోంది మధు. ధ్రువ్ మధు వైపు చూసి, నన్ను చూసింది చాలు మధు, నన్ను ఎత్తుకుని అటూ ఇటూ తిప్పుతాను అన్నావు, మరి అలా తిప్పకుండా నా వైపే చూస్తావేంటి అని చాలా క్యూట్గా అడుగుతాడు ధ్రువ్. మధు నవ్వుతూ మంచిగా ధ్రువ్ని ఎత్తుకుని అటూ ఇటూ తిప్పుతూ వాడికి ఏవేవో కబుర్లు చెప్తోంది. అప్పుడే ఆ చెట్టు కిందికి ధ్రువ్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మని తీసుకుని అక్కడికి వస్తాడు. ఆ చెట్టు మీద ఉన్న వాటర్ బాటిల్ని వాళ్ళ అమ్మకు చూపించి, అక్కడ ఉంది నా వాటర్ బాటిల్ అని చెప్పాడు. ఆవిడ వాచ్మెన్ చేత వాటర్ బాటిల్ని తీయించింది. ఇలా ఇంకెప్పుడు చెయ్యొద్దు అని గట్టిగా చెప్పింది వాళ్ళ మదర్. ధ్రువ్ ఫ్రెండ్ ధ్రువ్ వైపు చూసి నవ్వుతూ thank you Dhruv అని సైగ చేసి చెప్పాడు. అక్కడి నుండి వాడు వెళ్ళిపోయాడు. మధు ధ్రువ్ వైపు చూసి, వీడికి యాటిట్యూడే ఉందనుకున్నా, హెల్పింగ్ నేచర్ కూడా బాగానే ఉంది అని ధ్రువ్ని చూస్తుంటే ఎందుకో నాకు మాటి మాటికి ఆదిత్య భావనే గుర్తొస్తున్నాడు అని అనుకుంటుంది మధు. అప్పుడే వెంకట్ అక్కడికి వచ్చి, ధ్రువ్ ఇలా రా అని గట్టిగా పిలుస్తాడు. మధు ధ్రువ్తో కలిసి వెంకట్ దగ్గరికి వెళ్ళి మధు ధ్రువ్ వైపు చూసి, ఈ అబ్బాయి పేరేనా వెంకట్ అంటే అని అడుగుతుంది. అవును అని ధ్రువ్ మధు వైపు చూసి చెప్పాడు. ధ్రువ్ మధు చేతుల నుండి దిగి వెంటనే వెంకట్ దగ్గరికి వెళ్తాడు. వెంకట్ ధ్రువ్ని చూస్తూ కోపంగా, ఎవరిని పడితే వాళ్ళని నమ్మద్దని మీ నాన్నగారు నీకు ఎన్నిసార్లు చెప్పాడు ధ్రువ్ అని అంటూ ఉండగా ధ్రువ్ వెంకట్ వైపు చూసి, ఈ అక్క పేరు మధు, ఈ అక్క చాలా మంచిది వెంకటన్నయ్య అని వెంకట్ దగ్గర నుంచి మధు దగ్గరికి వెళ్ళి మధుని కిందకు వంగమని చెప్పి మధు బుగ్గపై ఒక ముద్దు పెట్టి, I love you Madhu, I love you so much అని ముద్దుగా మధుకి చెబుతూ మధుని కౌగిలించుకుంటాడు ధ్రువ్. మధు కూడా ధ్రువ్ని గట్టిగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంటుంది. ధ్రువ్ మధు నుండి దూరం జరిగి బాయ్ మధు అని చెప్పి నేను ఇక ఇంటికి వెళ్తాను అని క్యూట్గా చెప్పి మళ్ళీ ఇంకొకసారి మధుకి ముద్దు పెట్టి బాయ్ చెప్తూ వెంకట్ దగ్గరికి వెళ్తాడు ధ్రువ్.
మధు కూడా నవ్వుతూ వాడికి బాయ్ చెప్పింది. ధ్రువ్ వెంకట్ ఇద్దరు స్కూల్ బస్ రాగానే స్కూల్ బస్ ఎక్కి వెళ్ళిపోతారు. ధ్రువ్ వెళ్ళేంత వరకు మధుకి టాటా చెప్తూనే ఉన్నాడు. మధు కూడా ధ్రువ్ కనిపించేంత వరకు ధ్రువ్కి టాటా చెప్తూనే ఉంది. బస్సు వెళ్ళిపోయిన తర్వాత మధు ఆ ఆలోచన నుంచి బయటికి వచ్చి, ఇంతకీ రమా ఏది? ఎంతసేపు అయింది లోపలికి వెళ్ళి, ఇంకా రాలేదు అని అనుకుంటూ స్కూల్ వదిలేశారు. పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు, కానీ రమ ఇంకా రాలేదు అని అనుకుంటుంది మధు. మధు రమాకి ఫోన్ చేద్దామని తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి తన ఫోన్ని తీసి చూసింది. ఆ ఏరియాలో నెట్వర్క్ లేదు. అయ్యో, నెట్వర్క్ కూడా లేదే అని అనుకుంటూ మరో అరగంట సేపు మధు ఆ చెట్టు కింద బెంచ్ మీద కూర్చొని ఉంది. అరగంట కాస్త గంట అయ్యింది. టైం రెండయ్యింది. మధు రమ కోసం చుట్టూ వెతికింది. రమ ఎక్కడా కనిపించలేదు. మధు రమాకి నేను కనిపించలేదేమోనని, బయటకి ఏమైనా వెళ్ళి ఉంటుందేమోనని మెయిన్ గేట్ దాకా నడుచుకుంటూ వెళ్ళింది మధు. అక్కడ వాచ్మెన్ ఉంటే వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి, తాత ఇక్కడ నెట్వర్క్ ప్రాబ్లమా అని అడుగుతుంది మధు. అవునమ్మా, ఈ గ్రౌండ్ మొత్తం ఈ చుట్టూ హాఫ్ కిలోమీటర్ వరకు నెట్వర్క్ రాదు, లోపల ఆఫీస్ రూమ్లో మాత్రమే నెట్వర్క్ వస్తుంది అని అంటాడు ఆ వాచ్మెన్. మళ్ళీ ఆ వాచ్మెన్ మధు వైపు చూసి, పిల్లలందరూ ఎప్పుడో వెళ్ళిపోయారు కదమ్మా, మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అని అడుగుతాడు ఆ వాచ్మెన్. ఆఫీస్ రూమ్లో మా ఫ్రెండ్ ఉందండి, ఆ అమ్మాయి కోసమే నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పింది మధు. నేను ఇప్పుడే ఆఫీస్ రూమ్కి తాళం పెట్టి వస్తున్నాను అమ్మా, అక్కడ ఎవ్వరూ లేరు, ప్రిన్సిపల్ మేడం కూడా ఇందాకే వెళ్ళిపోయారు అని చెప్పాడు ఆ వాచ్మెన్. మధుకి ఒక నిమిషం భయం వేసింది. రమ లోపలే ఉండి ఉంటుందా అని అనుకుంటూ మళ్ళీ స్కూల్ లోపలికి వెళ్ళడానికి ముందుకు నడిచింది మధు. వాచ్మెన్ మధుని ఆపి, అమ్మా ఇప్పుడు స్కూల్లో ఎవ్వరూ లేరు, అన్ని రూమ్స్ బాగా చెక్ చేసే నేను తాళాలు పెట్టి వచ్చాను అని చెప్పాడు. ఎవరైనా ఉంటే ఈ పాటికి బయటికి వస్తారు కదమ్మా అని అంటాడు వాచ్మెన్. మధు నిజమేగా వాచ్మెన్ చెప్పింది కూడా అని అనుకుంటూ మరో అరగంట అక్కడే ఆ మెయిన్ గేట్ దగ్గరే నిలబడి ఉంది మధు.
టైం రెండున్నర అయింది. మధు వాచ్మెన్ వైపు చూసి, ఇక్కడ బస్టాప్ ఎక్కడ ఉంటుందండి అని అడుగుతుంది. స్ట్రైట్గా ఒక అర కిలోమీటర్ ముందుకు వెళ్తే అక్కడ బస్టాప్ కనపడుతుందమ్మా అని చెప్పాడు వాచ్మెన్. సరే తాత అని ఎవరైనా అమ్మాయి వచ్చి నన్ను అడిగితే నేను ఇప్పుడే బస్టాప్ వైపు వెళ్ళాను అని చెప్పు తాత అని ఆ వాచ్మెన్కి చెప్పింది మధు. సరేనమ్మా అని తల ఊపుతాడు ఆ వాచ్మెన్. మధు బస్టాప్ ఉన్న వైపుకు కదులుతుంది. మధు అలా పది నిమిషాలు నడిచినా బస్టాప్ ఎక్కడా కనిపించలేదు. సూర్యుడు నడినెత్తిన ఉన్నాడు. ఆ ఎండకి మధుకి ఓపిక సన్నగిల్లింది. అయినా ఓపిక తెచ్చుకొని బస్ గాని ఆటో ఏమైనా ఇటువైపుగా వస్తుందేమోనని అలా చూస్తూ ముందుకు నడుస్తోంది మధు. అప్పుడే ఒక వ్యాన్ మధు ముందు నుంచి వెళ్తుంది. మధుకి ఒక్క క్షణం భయం వేసింది. అయినా మధు నెమ్మదిగా నడుచుకుంటూ ముందుకు వెళ్తుండగా మళ్ళీ ఆ వ్యాన్ రివర్సుగా మధు వైపుకే వస్తోంది. మధుకి ఆ వ్యాన్ తన వైపే వస్తోందని గ్రహించి కొంచెం పక్కకి నిలబడుతుంది. ఆ వ్యాన్ వైపే చూస్తోంది మధు. ఆ వ్యాన్ కరెక్ట్గా మధుకి పది అడుగుల ముందర ఆగుతుంది. ఆ వ్యాన్లో నుంచి ఇద్దరు మనుషులు బయటికి దిగినారు. మధు వాళ్ళ వైపు చూడగానే మధుకి అర్థమైపోయింది వీళ్ళు పోకిరి వెధవలని. మధు వెంటనే ఓపిక తెచ్చుకుని వెనక్కి పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆ రౌడీలు కూడా మధు వెనకే పడ్డారు. అప్పుడే అటువైపుగా బస్సు రావడంతో బస్సు వైపుగా ఓపిక చేసుకుని మధు పరిగెత్తింది. ఆ రౌడీలు మధు వెనక పడడం ఆగిపోయి మధు పరిగెత్తుతూ వెళ్ళి ఆ బస్సు ఎక్కి కూర్చుంటుంది. ఆ బస్సులో డ్రైవర్, కండక్టర్ ఇద్దరే ఉన్నారు. ఎందుకంటే అటువైపు జనసంచారం చాలా తక్కువ. ఇద్దరు మనుషులు తప్ప మరి ఎవ్వరూ లేరు. ఆ బస్సు ముందుకు వెళ్తుండగా దాని వెనకాలే ఆ వ్యాన్ వస్తోంది. మధుకి చాలా భయం వేసింది. మధుకి ఫోన్ తన చేతిలో పట్టుకుని ఎప్పుడెప్పుడు నెట్వర్క్ వస్తుందా, వెంటనే ఆదిత్యకి ఫోన్ చేద్దామా అని మధు తన చేతిలో ఫోన్ పట్టుకుని ఉంది. సడన్గా బస్ ఆగింది. ఆ రౌడీలు బస్సు ఎక్కుతున్నారని గ్రహించిన మధు వెంటనే రెండో సైడ్ నుంచి బస్సు దిగి ముందుకు పరిగెత్తడం మొదలుపెట్టింది.
అలా మధు ముందుకు పరిగెత్తుతూ ఉండగా మధుకి ఆపోజిట్లో హెల్మెట్ పెట్టుకుని బండి మీద ఒక వ్యక్తి చాలా ఫాస్ట్గా మధుని క్రాస్ చేస్తూ మధు ముందు నుండి ముందుకు వెళ్ళిపోయాడు. మధు అవేవి పట్టించుకోకుండా ఓపిక ఉన్నంత వరకు ముందుకు పరిగెత్తునే ఉంటుంది. మధుకి ఒక్క నిమిషం తన వెనక ఎవరూ రావట్లేదని గ్రహించి ఒక నిమిషం ఆగి వెనకకి తిరిగి చూసింది. ఆ బండి మీద వచ్చిన వ్యక్తి తన బండిని ఆ వ్యాన్కి అడ్డుగా నిలబెట్టాడు. ఆ వ్యాన్ నుండి ఆరుగురు వ్యక్తులు కిందికి దిగారు. బండి మీద వచ్చిన వ్యక్తి తన హెల్మెట్ని తీసి పక్కన పెడుతూ ఆ వ్యాన్కి ఎదురుగా వెళ్తాడు. మధు దూరం నుండే అక్కడే నిలబడి ఆ వ్యక్తి వైపు చూస్తూ ఉంది. ఆ వ్యక్తి ఐదే ఐదు నిమిషాల్లో ఆ ఆరుగురు రౌడీలను మట్టి కరిపిస్తాడు. ఆ బండి మీద వచ్చిన వ్యక్తిని పరీక్షగా చూస్తోంది మధు. కానీ దూరం నుండి చూడడం వల్ల మధుకి ఆ వ్యక్తి ఎవరో అనేది సరిగ్గా కనిపించట్లేదు. మళ్ళీ ఆ వ్యక్తి వచ్చి తన హెల్మెట్ని పెట్టుకుని తన బండి ఎక్కుతుంటే మధుకి భయం వేసి అటువైపుగా మరో బస్సు రావడంతో ఆ బస్సును ఆపి మధు ఆ బస్సు ఎక్కుతుంది. వెంటనే వెనకకు చూసింది మధు. ఆ వ్యక్తి బస్సు వెనకాలే వస్తున్నాడు. మధు భయంతో సీట్లో కూర్చొని తన చెమటల్ని తుడుచుకుంటూ మళ్ళీ బస్సు వెనకకు చూసింది. ఆ వ్యక్తి కనిపించలేదు. మధు హమ్మయ్యా అని తన గుండె మీద చేతులు పెట్టుకుని తన గుండె వేగాన్ని తగ్గించుకుంటూ, ఎవరు వాళ్ళు, నా వెంట ఎందుకు పడ్డారు, బహుశా పోకిరి వెధవలు అయి ఉండవచ్చు అని అనుకుంటూ, అయినా ఈ వచ్చిన వ్యక్తి ఎవరు, నన్ను కాపాడాడు, అతనికి thanks చెప్దామనుకుంటే వాడు కూడా మరో పోకిరి వెధవైతే అమ్మో వద్దులే, ఒక ప్రమాదాన్ని తప్పించుకోబోగా మళ్ళీ ఇంకో ప్రమాదంలో పడితే కష్టం అని అనుకుంటూ మళ్ళీ వెనకకు తిరిగి చూసింది మధు. ఆ వ్యక్తి బస్సు వెనకాలే వస్తున్నాడని మధుకి తెలిసింది. మధుకి మళ్ళీ భయం మొదలయ్యింది. బస్సు సిటీలోకి ఎంటర్ అయ్యింది. మధు వెంటనే ఫోన్ తీసి ఆదిత్య కాల్ చేస్తుంది. ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. భయంతో ఫోన్ని తన బ్యాగులో పెట్టుకుని మళ్ళీ వెనకకి తిరిగి చూసింది. ఆ వ్యక్తి కనిపించలేదు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.